హాయ్ అండి, ఇది పన్నీర్ అండి. పన్నీర్తో కూర ఎలా వండుకోవాలో చూపిస్తాను చూడండి. కొద్ది కారం, కొద్ది సాల్ట్ అయితే ఇవి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముక్కలకన్నీ ముక్కలకి కారం ఉప్పు పట్టేసుకున్నట్టు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్లో వేసి వేయించుకోవాలి. కళాయి అయితే పెట్టుకున్నాను. కళాయిలోకి తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే మరిగిపోయింది. ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకొని వేగించుకుందాం. మంట అయితే సిమ్లోనే పెట్టుకోవాలో, లేకపోతే ఇది మాడిపోతా మాడిపోతుందండి. ఇది మా పన్నీర్ కూర మాడిపోతే అసలు ఏం బాగోదు. సిమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. ఆయిల్ అయితే వేసి ముక్కలు ఇలా వేపేసుకున్నా వేపేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని కూర ఎలా వండుకోవాలో చూపిస్తాను చూడండి. నేను ఉల్లిపాయ పేస్ట్ అయితే ఆడించేసుకున్నాను, టమాటా పేస్ట్ యాడ్ చేసుకున్నాను. కూర కావాల్సిన మసాలా సామాన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర అయితే నేను ఆడించి పెట్టుకున్నాను. ఇప్పుడు కూర ఎలా వండుకోవాలో చూపిస్తాను చూడండి. పన్నీర్ వేపుకున్న ఆయిల్లోనే మిరపకాయలు అయితే వేసి వేయించుకుంటున్నాను. కొద్ది కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ అయితే ఉడికిపోయి అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేను. ఉల్లిపాయ పేస్ట్ అయితే ఉడికిపోయింది. నేను దీంట్లోకి టమాటా పేస్ట్ కూడా వేసేసుకున్నాను. టమాటా పేస్ట్ అయితే ఉడికిపోయింది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను నేను. టేస్ట్కి సరిపోయేంత కారం అయితే నేను వేసేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసేసుకున్నాను, చూపించలేదు నేను. ఇంక ఈ పన్నీర్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను నేను. ఇంక వేగించిన పన్నీర్ అయితే వేసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుందాం దీన్ని. ఇరవై నిమిషాలు అయిపోయింది. కూర అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయింది. మీరైతే ఎలా వండుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.